నమస్తే అండి, welcome back to our channel Anil Kumar A K. నేను మీ అరుణ స్వర్ణలత. ఏంటి ఛానల్ నేమ్ మారింది అనుకుంటున్నారా? ఇది నా తమ్ముని పేరండి. సో ఛానల్కి ఈ నేమ్ బాగుంటుందని మార్చాను. ఇవాల్టి మన వీడియో వచ్చేసి raayalaseema special uggani అండి. మీ అందరికీ తెలుసు మన ఛానల్ ప్రత్యేకత ఏంటని. వంట రాని వారు కూడా ఎంతో సులువుగా మన ఛానల్లోని కుకింగ్ వీడియోస్ చూసి నేర్చుకోవచ్చండి. మరి ఉగ్గాని ఎలా చేయాలి, కావాల్సినటువంటి పదార్థాలు ఏంటి అని వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్. మరి ఇంకెందుకండి ఆలస్యం, ఉగ్గాని ఎలా తయారు చేయాలో చూసేద్దామా. మరి ముందుగా మనం ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలండి. మూడు పచ్చిమిరపకాయలను తీసుకొని ఈ విధంగా సన్నగా కట్ చేసుకోవాలి. అలాగే ఒక పెద్ద సైజు టమాటాను కూడా తీసుకొని సన్నని ముక్కలుగా కట్ చేసుకోవాలి. రెండు కరివేపాకు రెమ్మలు, అదేవిధంగా కొద్దిగా కొత్తిమీర తురుమును కూడా తీసుకోవాలండి. ఇక్కడ మనం పడి బొరుగులకు ఈ క్వాంటిటీ తీసుకున్నామండి. ఒకవేళ మీరు ఎక్కువ చేసుకోవాలి అంటే క్వాంటిటీని పెంచుకోవచ్చు. ముందుగా మనం ఉగ్గాని చేయాలంటే బొరుగులండి. అదే అండి, ఇక్కడ మా సైడ్ బొరుగులు అంటారు. మరమరాలు ఎంపిక విధానం బాగుండాలండి. కొన్ని ఉప్పు బొరుగులు ఉంటాయి, మరికొన్ని వాటర్లో పడిన వెంటనే విరిగిపోయి మెత్తబడిపోయేటువంటి బొరుగులు ఉంటాయి. ఉగ్గాని చేయడానికి బెస్ట్ బొరుగులు ఏవి అంటే నంద్యాల సొన బొరుగులు అని చెప్పుకోవచ్చండి. మరి మనం మన వీడియోలో ఇవాళ నంద్యాల సొన బొరుగులతోనే చేస్తున్నాము. బొరుగులని మంచిగా రెండు సార్లు శుభ్రంగా కడుక్కోవాలండి. ఇప్పుడు ఇందులోనే మనం రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేసుకున్న తర్వాత బొరుగులన్నిటినీ బాగా కలిపి పెట్టుకొని ఒక పది నిమిషాలు పక్కన పెట్టుకోవాలండి. మనం పోపు కొరకు ఒక పాత్రను తీసుకోవాలండి. పాత్ర హీట్ అయిన వెంటనే అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ను వేసుకోవాలి. ఆయిల్ కాస్త హీట్ అయిన వెంటనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి ఉల్లిపాయ ముక్కలను ఇందులో వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కలు కాస్త రంగు మారేదాకా వేగనివ్వాలండి. ఇప్పుడు ఇందులోనే మనం కట్ చేసి పెట్టుకున్నటువంటి పచ్చిమిరపకాయ ముక్కలను కూడా వేసి బాగా కలుపుకోవాలండి. అదేవిధంగా ఇప్పుడు మనం ఇందులో కరివేపాకు రెమ్మలను కూడా వేసి ఒకసారి కలుపుకోవాలండి. కట్ చేసి పెట్టుకున్నటువంటి టమాటా ముక్కల్ని కూడా ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి. ఇప్పుడు మనం ఇందులోనే అర టీ స్పూన్ పసుపు వేసుకోవాలండి. ఈ పసుపును ఈ మిశ్రమం అంతటికి బాగా పట్టే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మనం ఒక నిమిషం దాకా మంటని లో ఫ్లేమ్లో ఉంచి కుక్ చేయాలండి. ఈ టమాటాలు కాస్త మగ్గాలి, మెత్తపడాలి. చూడండి, టమాటాలు మెత్తబడిపోయినాయి. ఇప్పుడు ఇందులో మనము నానబెట్టి పక్కన పెట్టుకున్నటువంటి బొరుగులను ఇందులో వేసి బాగా కలుపుకోవాలండి.
చూడండి, ఈ మిశ్రమం అంతా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు దీనిపైన మనం కొత్తిమీర తురుమును కూడా చల్లుకోవాలండి. చూడండి ఫ్రెండ్స్, ఎంతో ఈజీగా మన raayalaseema special uggani అయితే తయారైపోయిందండి. మరి ఇంకెందుకండి ఆలస్యం, మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఫ్రెండ్స్, ఇలాంటి మరెన్నో ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thanks for watching అండి. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.